Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇటీవలి కాలంలో నేను బైబిలు క్రైస్తవానికి సంబంధించి కొన్ని వీడియోలు పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఇటీవల పెట్టినవే కాక గతంలో కడపకు చెందిన మిత్రులు నిర్వహించిన ఆన్లైన్ సమావేశంలో నేను బైబిలు క్రైస్తవం మీద 3 గంటల పాటు మాట్లాడడం జరిగింది. అప్పట్లో సురేష్ బాబు అని చెప్పి ఒక క్రైస్తవ ప్రచారకుడు నా వీడియో మీద కామెంట్ చేస్తూ, సుబ్బరాజు గారి వీడియో 3 గంటల పాటు సాగింది, అందులో ఏదైనా విషయం ఉంటుందేమో అన్న ఆశతో నేను 3 గంటలు ఆ వీడియోని చూడడం జరిగింది. వీడియో చూసిన తర్వాత నా సమయం 3 గంటలు వేస్ట్ అయింది అని చెప్పి ఆయన కామెంట్ చేశాడు. నా వీడియో 3 గంటల పాటు చూసి తన సమయం వేస్ట్ అయిందని చెప్పిన వ్యక్తే నా వీడియోకి సమాధానం అంటూ సుమారు ఒక 50 వీడియోలు చేయడం జరిగింది. అంటే ఆయన 50 వీడియోల ద్వారా నాకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. అంటే 3 గంటల వీడియోలో నేను ఎంత సమాచారం ఇచ్చాను, ఏ రకమైన సమాచారం ఇచ్చాను అన్నది అర్థం చేసుకోవచ్చు. ఆయనకి ఆ 3 గంటల వీడియో మింగుడు పడిన కారణంగానే 50 వీడియోలు చేయవలసి వచ్చింది. పోనీ ఆ చేసిన వీడియోల్లో అయినా నా వీడియోల్లో లేవనెత్తిన అంశాలకి సూటిగా సమాధానం ఇచ్చారా అంటే అది కూడా లేదు. నేను ఇటీవల పెట్టిన వీడియోలకు కూడా కొంతమంది మిత్రులు అలాగే సమాధానం ఇచ్చారు. నేను గతంలో 3-4 సంవత్సరాల క్రితం పెట్టిన వీడియోకి సురేష్ బాబు గారు సమాధానం ఇస్తే, ఇటీవల ఆ వీడియోకి సమాధానం అంటూ వడ్డే నవీన్ కుమార్ గారు కొన్ని వీడియోలు చేసి వాటిని నా ఫేస్బుక్లో అటాచ్ చేయడం జరిగింది. ఆయన చేసిన వీడియోలో ఆకుకి అందకుండా పోకకి చెందకుండా అన్నట్టుగా కొంత సమాచారాన్ని ఆమోదిస్తూ మరికొంత సమాచారాన్ని ఖండిస్తూ రకరకాల విన్యాసాలతో సమాధానాలు ఇవ్వడం జరిగింది. గతంలో ఇంక్విజిషన్స్ పేరు మీద క్రైస్తవ చర్చి చేసిన దారుణాలని నేను విమర్శిస్తే, అబ్బెబ్బే క్రైస్తవ చర్చి ఇంక్విజిషన్స్ పేరు మీద దారుణాలు చేసిన మాట అబద్ధం అంటూనే అక్కడక్కడ కొన్ని చోట్ల జరిగాయని చెప్పి మళ్ళీ వాటిని సమర్థించుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన వీడియోల్లో ఉన్న అంశాన్ని సమర్థిస్తూ మరికొంతమంది కామెంట్లు పెడుతూ ఇంక్విజిషన్స్ పేరు మీద క్రైస్తవ చర్చి దుర్మార్గాలకు పాల్పడిన మాట వాస్తవమే, కానీ ఆ పని ప్రొటెస్టెంట్ శాఖలు చేయలేదు, క్యాథలిక్కులు చేశారని చెప్పి కామెంట్లు చేయడం జరిగింది.
రోమన్ క్యాథలిక్లైనా, ప్రొటెస్టెంట్ శాఖలైనా, ఈస్టర్న్ గ్రీక్ ఆర్థడాక్స్ శాఖలైనా, ఇథియోపియన్ ఆర్థడాక్స్ శాఖలైనా ఎవరైనా క్రైస్తవులుగానే పిలువబడుతున్నారు. అబ్బే ఆ క్రైస్తవులతో మాకు సంబంధం లేదండి, మేము వేరే క్రైస్తవులు అండి అని చెబితే ఎవరు హర్షించరు. అలాగే శకునం చెప్తున్నారనే పేరు మీద, which craft పేరు మీద, మంత్రగత్తెల నెపంతో అనేక మందిని చర్చి గతంలో హత్యలు చేసింది, దారుణంగా హింసించింది, వాళ్ళ మాన ప్రాణాలని ప్రదర్శనకు పెట్టింది. ఆ విషయాల్ని మనవి చేస్తూ కూడా నా వీడియోలో ఉన్న విషయాలను ఎత్తి చూపుతూ అబ్బెబ్బే అవన్నీ తప్పు అని చెప్పి చెప్పడానికి నవీన్ కుమార్ గారు ప్రయత్నం చేశారు. అలాగే బైబిలు బానిసత్వాన్ని సమర్థిస్తూ అనేక వచనాల్లో స్పష్టంగా పేర్కొంది. అయినప్పటికీ బానిసత్వం క్రైస్తవులు సమర్థించిన మాట వాస్తవమే కానీ ఆ బానిసత్వాన్ని వ్యతిరేకించిన ఘనత కూడా క్రైస్తవులదే అన్నట్టుగా ఈయన కామెంట్లు చేయడం జరిగింది. ఈ కామెంట్లు ఎలా ఉంటాయంటే, అంటరానితనం తప్పే, అది హిందూ మతంలో ఉన్న దోషమే, కానీ అంటరానితన నిర్మూలనకి కృషి చేసిన అంబేద్కర్ కూడా హిందూ మతంలోనే పుట్టాడు, అదే హిందూ మతం గొప్ప అని చెబితే ఎలా ఉంటుందో, బానిసత్వాన్ని సమర్థించింది, బానిసత్వాన్ని వ్యతిరేకించింది కూడా క్రైస్తవులే అనడం కూడా అలాగే ఉంటుంది. కనీసం మనం మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేయాలి. నేను అందుకే ముందు నుంచి చెబుతున్నా, నేను చేస్తున్న వీడియోలు కేవలం ఏదో ఒక మతాన్నో దైవాన్నో భుజం మీద వేసుకుని తిరిగే వాళ్ళ కోసం కాదు. మత నమ్మకాలు, కొద్దిపాటి విశ్వాసాలు ఉన్నప్పటికీ కూడా ఇంగిత జ్ఞానం పనిచేసే స్థాయిలో ఎవరైతే ఉన్నారో ఆ మతస్థుల్ని తట్టి లేపడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానని ముందు నుంచి స్పష్టంగా చెబుతూ వస్తున్నా. ఇకపోతే కేఎస్ కుమార్ గారు అని చెప్పి ఒక ఆయన నా వీడియోలకు కౌంటర్లు అంటూ కొన్ని వీడియోలు చేశారు. ఈ కేఎస్ కుమార్ గారు తన వీడియోలకి క్యాప్షన్ బైబిల్ ట్రూత్స్ అని పెడుతున్నారు. బైబిల్ ట్రూత్స్ అంటే బైబిల్ సత్యాలు. బైబిల్ సత్యాలు అంటే అవి సార్వజనీన సత్యాలు కాదు అని అర్థం. మరి ఈ జ్ఞానం ఆయనకి ఎందుకు కొరవడిందో నాకు అర్థం కావడం. బైబిల్ సత్యాలు అంటే ఇతర మతస్థుల దృష్టిలో కానీ నాస్తికుల దృష్టిలో కానీ అవి సత్యాలు కాదు అని అర్థం. పైగా ఆయన తన వీడియోలకి సుబ్బరాజుకి సబ్బుతో స్నానం, డబ్బారాజుకి సమాధానం అంటూ రకరకాల ఆకర్షణీయమైన క్యాప్షన్లు పెడుతున్నాడు. పైగా సుబ్బరాజుకి సబ్బుతో స్నానం అని చెప్పి ఒక వీడియో చేసి ఆయన ఆ వీడియోలో ఏం చెప్పుకున్నాడు? నేను ఈ పేరు పెట్టడానికి గల కారణం ఎక్కువ వ్యూస్ వస్తాయనే ఉద్దేశంతోనే. సుబ్బరాజుకి సబ్బుతో స్నానం అంటే నేను సబ్బుతో ఆయనకి స్నానం చేయిస్తున్నానని అర్థం కాదు. ఆయన బుర్రలో ఉన్న మాలిన్యాలని కడగటం కోసం నేను ఈ వీడియో చేస్తున్నానని చెప్పుకొచ్చాడు ఆయన. ఒంటి మీద మలినాలు ఉంటే సబ్బుకు వదులుతాయి, బుర్రలో ఉన్న మాలిన్యాలని వదిలించడానికి సబ్బు స్నానం పనిచేయదు. బుర్రలో ఉన్న మాలిన్యాలు వదలాలి అంటే ఇంగిత జ్ఞానం పనిచేయాలి, అంటే కామన్ సెన్స్ పనిచేయాలి, అంటే కాస్త శాస్త్రీయ ధోరణి ఉండాలి, కాస్త పరిశీలించే తత్వం ఉండాలి, కాస్త సంస్కరణాభిలాష ఉండాలి. అవి లేకపోతే మనం ఎన్ని చెప్పినా బుర్రలో ఉన్న మాలిన్యాలు పోవు. ఈ సత్యాన్ని గమనించకుండా కేవలం వ్యూస్ కోసం అని చెప్పి డబ్బారాజుకి కౌంటరు, సుబ్బరాజుకి సబ్బుతో స్నానం అని చెప్పి వీడియోలు చేయడం వల్ల ఉపయోగం ఉండదు. ఆ వీడియోల్లో ఆయన బైబిల్ వాక్యాల ఆధారంగా ఏవేవో రకరకాల విన్యాసాలు చేసి తాను చెప్పదలుచుకున్న దాన్ని చెప్పడానికి ప్రయత్నం చేశారు తప్ప నేను నా వీడియోల్లో లేవనెత్తిన అంశాలకి సూటిగా స్పష్టంగా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కాకపోతే కెఎస్ కుమార్ గారిని, ఆయనతో పాటు వీడియోలు చేసిన కొయ్యే జాన్ గారిని ఒక విషయంలో నేను అభినందిస్తున్నాను. నా వీడియోలకి కౌంటర్ అంటూ చేసిన వీడియోల్లో కొయ్యే జాన్ గారు, కెఎస్ కుమార్ గారు చాలా గౌరవప్రదమైన భాషని ఉపయోగిస్తూ వీడియోలు చేయడం జరిగింది. ఆ మేరకు వాళ్ళ సంస్కారాన్ని నేను గౌరవిస్తూ అభినందనలు తెలియజేస్తాను. ఇక కొయ్యే జాన్ గారు అయితే బాధ్యతాయుతంగా హుందాగా మాట్లాడుతూ బైబిల్ ఆధారంగా యేసు పరిశుద్ధుడైన, బైబిల్లో ఉన్న వచనాల ప్రకారం లేదా క్రైస్తవుల నమ్మకాల ప్రకారం యేసుని పాపరహితుడిగా భావించవచ్చా అని చెప్పి నేను లేవనెత్తిన అంశాలకు సమాధానం ఇస్తూ వాటికి సూటిగా సమాధానం చెప్పకుండా యోబు గ్రంథంలో ఉన్న ఒక వచనాన్ని ఎత్తి చూపాడు.
యోబు గ్రంథంలో పాప సహితుని నుంచి పాపరహితుడు పుట్టిన ఎడల ఎంత బాగుండునో, కానీ అట్లు కానేరదు కదా అని చెప్పి ఒక వచనం ఉంది. దాన్ని ఎత్తి చూపుతూ సుబ్బరాజు గారు అన్ని వచనాలని ప్రస్తావించారు, బాగానే చెప్పారు. కానీ యోబు గ్రంథంలోని ఈ వచనాన్ని చెప్పలేదు. పాప సహితుడి నుంచి పాపరహితుడు పుడితే ఎంత మేలు, కానీ అట్లు కానేరదు కదా అని చెప్పి బైబిల్ చెబుతోంది. అట్లు కానేరదు అని బైబిల్ చెబుతున్నప్పుడుగా కూడా దాన్ని నెరవేర్చడం కోసమే పరలోకం నుంచి దేవుడు సరాసరి వచ్చి మరియ గర్భంలోకి ప్రవేశించారని చెప్పి ఆయన చెబుతున్నాడు. నేను ఇంగిత జ్ఞానం ఉపయోగించాలని చెబుతున్నది అందుకే. పరలోకం నుంచి నేరుగా దేవుడే వచ్చి మరియకి గర్భం చేశాడట. ఇది ఇంగిత జ్ఞానం ఆమోదించే విషయమేనా? పరలోకం ఎక్కడ ఉంది? పరలోకం నుంచి దేవుడు నేరుగా భూమి మీదకి ఎలా దిగి వచ్చాడు? భూమి మీదకి దిగి వస్తే మరియకి ఎలా గర్భం చేశాడు? ఆయన రూపం ఏమిటి? పరలోకానికి ఆధారాలు ఏమిటి? మీరు చెబుతున్న దేవుడికి ఆధారాలు ఏమిటి? ఇవేమైనా మాట్లాడి మీరు సమాధానం చెప్పి ఉంటే బాగుండేది. కేవలం నమ్మిక ఆధారంగా బైబిల్ ట్రూత్స్ అనో, లేదంటే బైబిల్ దేవుని గ్రంథం కాబట్టి అందులో ఉన్నదాన్ని నూటికి నూరు పాళ్ళు నమ్మాలనో వీడియోలు చేస్తే వాటికి విలువ ఉండదు. నా మీద కౌంటర్లు వేస్తూ యూట్యూబ్లో డజన్ల కొద్దీ వీడియోలు ఉన్నాయి క్రైస్తవులు చేసినవి. వాటన్నిటికీ సమాధానాలు ఇవ్వాలంటే నా వల్ల కాదు, నా సమయం కూడా సరిపోదు. పైగా వాటికి సమాధానాలు ఇవ్వాల్సినంత యోగ్యవంతమైన సమాధానాలు కూడా ఆ కౌంటర్లలో లేవు. అయినప్పటికీ కొంతమంది వాట్సాప్ ద్వారాను ఫేస్బుక్ ద్వారాను అలాంటి వీడియోల్ని నాకు అటాచ్ చేస్తూ దీనికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. అటువంటి వాళ్ళను చూసి అప్పుడప్పుడు నాకు జాలి కలుగుతుంది. విశ్వాసం ప్రాతిపదికన బైబిల్ని చదువుతూ బైబిల్లో ఉన్న మాటలన్నింటినీ కూడా దేవుని వాక్యంగా భావిస్తూ దాన్ని భుజానికి ఎత్తుకున్న వారు దాన్ని విమర్శిస్తూ వ్యాఖ్యానాలు చేసినప్పుడు ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించి ప్రశ్నలు లేవనెత్తారని నేను అనుకోను.
వాళ్లే కాకుండా ఆనంద్ అని చెప్పి మరొక ఆయన కూడా వీడియోలు చేయడం జరిగింది. ఆయన తాను చేసిన వీడియోలో నన్ను మతోన్మాదిగా చిత్రీకరించాడు. నేను మతోన్మాదినట. మరి ఏ మతానికి చెందిన ఉన్మాదినో ఆయనే చెప్పి ఉంటే బాగుండేది. మతోన్మాదులు చేసేదానికి విలువ ఉండదు. వాళ్ళు చేసే వాదనకు కానీ వాళ్ళ విశ్వాసాలకు కానీ విలువ ఇవ్వనవసరం లేదు. మరి మమ్మల్ని అన్ని మతాలని కూడా సమాన దూరంలో పెట్టేటువంటి మాబోటి వాళ్ళని మతోన్మాదులు అంటున్నారంటే అసలు నిజంగానే మతంలో కొనసాగుతూ ఉన్మాదంతో మాట్లాడుతున్న వాళ్ళని ఇంకే పేరుతో పిలవాలి? అసలు మమ్మల్ని అర్థం చేసుకుని, మా మాటలను అర్థం చేసుకుని వీడియోలు చేస్తున్నారా, లేదంటే గుడ్డిగా వీడియోలు చేస్తున్నారా అన్నది నాకైతే అర్థం కావడం లేదు. ఇకపోతే ఇటీవల బైబిల్లో అత్యంత ఇబ్బందికరమైన వచనం అంటూ, నీ పసిబిడ్డలను తీసుకొని వారిని బండకేసి కొట్టువాడు ధన్యుడు అని చెప్పి కీర్తనల గ్రంథం 137లో 9లో ఉన్న వచనాన్ని ఎత్తి చూపడం జరిగింది. నేను ఆ వీడియోలో 137:9ని అక్షరార్థంగా తీసుకోవాలని చెప్పి ఎక్కడా చెప్పలే. దానికి ముందున్నటువంటి వచనాలను చూసినట్లయితే అక్షరార్థంగా చెప్పలేదని కూడా అర్థమవుతుంది. ఆ విషయం నాకు తెలుసు, నేను బైబిల్ చదివాను. అయినప్పటికీ దాన్ని నేను అక్షరార్థంగా తీసుకోవాలని చెప్పినట్టుగా కొంతమంది కామెంట్ చేస్తే, మరికొంతమంది నాకు సమాధానం అంటూ వీడియోలు చేసినటువంటి మిత్రులు, కల్దీయులు ఇజ్రాయేల్ వాళ్ళని నానా రకాల హింసలకి గురి చేశారు. ఆ కల్దీయుల్ని కూడా ప్రతీకారంతో శిక్షించాలి అని చెప్పి దేవుణ్ణి ఇజ్రాయేల్ వాళ్ళు వేడుకునే సందర్భంలో ఆ వచనాల్ని చెప్పడం జరిగింది అని చెప్పి ఒక ఆయన చెబితే, బబులోనీయులు హింసించారు, వాళ్ళను కూడా మమ్మల్ని హింసించినట్టుగా శిక్షించండి అని చెప్పి వాళ్ళు ఇజ్రాయేల్ వాళ్ళు వేడుకుంటున్న సందర్భంలో ఆ రకంగా చెప్పారని చెప్పి మరి కొంతమంది వీడియోలు చేశారు. చిత్రం ఏమిటంటే ఆ వీడియోల్లో ఉన్న సమాచారానికి విరుద్ధంగా ఇద్దరు క్రైస్తవులు నా వీడియో కింద కామెంట్లు పెట్టడం జరిగింది. పసిబిడ్డలను బండకేసి కొట్టుడు అని చెబితే పసిబిడ్డలు అంటే పసిబిడ్డలు కాదు, బండ అంటే బండ కాదు, పసిబిడ్డలు అంటే మనం చేసిన పాపాలు, బండ అంటే యేసుక్రీస్తు అని చెప్పి కొత్త వ్యాఖ్యానాలు చేశారు.
దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది, బైబిలు దాన్ని చదువుతున్న వాళ్ళందరికీ, ముఖ్యంగా క్రైస్తవులకి ఒకే తీరున అర్థం కావడం లేదు. కొంతమంది మిత్రులేమో దాన్ని ఉపమానంగా చెప్పారు, అలంకారికంగా చెప్పారు అని చెప్పి సమర్థించుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ ఉపమానంలో ఉన్న అర్థం వేరు, వాళ్ళు చెప్పింది కాదు. మన పాపాలను బండకేసి కొట్టుకోవాలి అంటే యేసుకేసి కొట్టుకుంటే మన పాపాలన్నీ బద్దలైపోతాయని చెప్పి అలంకారికంగా చెప్పారని చెప్పి కొంతమంది. ఈవేళ కూడా ఒక ఆయన బండ అంటే క్రీస్తు అని చెప్పి 1 కొరింథీయులు 10వ అధ్యాయంలో వచనం ఏదో తీసుకొచ్చి నాకు అక్కడ పెట్టారు. మరికొంతమంది ఏం కామెంట్ చేశారు, ఆ వచనం చెప్పింది దావీదే తప్ప దేవుడు కాదు అని చెప్పి కొంతమంది కామెంట్లు పెడితే, మరికొంతమంది కీర్తనల గ్రంథాన్ని దావీదు ఒక్కడే రాయలేదు, చాలామంది రాశారు, అది దావీదు రాశాడని కూడా చెప్పలేమని చెప్పి కామెంట్ చేశారు. అసలు బైబిల్లో ఏ పుస్తకాన్ని ఎవరు రాశారు అన్నదానికి ఈవేళ వరకు క్రైస్తవుల మధ్య పూర్తి ఏకాభిప్రాయం లేదన్నది వాస్తవం. అది ఎవరు రాశారన్నది పక్కన పెడితే 2 పేతురు 1వ అధ్యాయం ప్రకారం క్రైస్తవులు ఏం చెబుతున్నారు? లేఖనాలని మనుషులు తన ఇచ్చిన బట్టి రాయలేదు, పరిశుద్ధాత్మ వల్ల ప్రేరేపింపబడిన వారే దాన్ని రాశారు అని చెబుతున్నారు. అంటే బైబిల్ మొత్తం పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాయబడిందే కదా. పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాయబడింది అయితే పరిశుద్ధాత్మ ఇలాంటి నీచమైన పదజాలంతో వాక్యాలు ఎలా రాయించింది? ఇవన్నీ ప్రశ్నించుకోవాల్సిన అంశాలే. ఏదో మనం సుబ్బరాజు బైబిల్ మీద, క్రైస్తవం మీద విమర్శ చేశాడు కాబట్టి దానికి సమాధానం ఇవ్వాలనేటువంటి తాపత్రయం కాకుండా, నేను లేవనెత్తినటువంటి ప్రశ్నలకి సూటిగా స్పష్టంగా అవును కాదు అనే రీతిలో ఎవరైనా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేసి ఉంటే బాగుండే. ఆ ప్రయత్నాలు ఏం జరగలే. ఇప్పుడు నాకు వ్యతిరేకంగా లేదా బైబిల్ విమర్శకులకు వ్యతిరేకంగా క్రైస్తవులు చేస్తున్న వీడియోలను చూస్తే వాళ్ళ మధ్య ఏకీభావం లేదని మనకు అర్థమవుతుంది. పైగా వాళ్ళలో వాళ్ళకి వైరుధ్యాలు ఉన్నాయని కూడా వాళ్ళ సాహిత్యాన్ని, వాళ్ళ వ్యక్తిగత కార్యక్రమాలని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. నేను దీర్ఘకాలంగా పని చేస్తున్నాను కాబట్టి వాళ్ళ మధ్య ఉన్న వైరుధ్యాలు నాకు తెలుసు. ఉదాహరణకి రంజిత్ ఓఫీర్ గారు కూడా నా మీద ఒక వీడియో చేశారు. పిడి సుందరరావు గారు అయితే ఇంకా ఆయన ఏ రకమైన భాష ఉపయోగిస్తారన్నది క్రైస్తవులకి తెలుసు, క్రైస్తవేతరులకి తెలుసు.
ఇద్దరు నాస్తికులకు కౌంటర్లు ఇచ్చిన పిడి సుందర్రావుకి రంజిత్ ఓఫిర్ గారికి పడదు. రంజిత్ ఓఫిర్ గారు తనని తాను దేవుడి నోరు అని చెప్పి సంబోధించుకున్న వ్యక్తి. అంటే ఆయన నోటంట్లో వచ్చిన ప్రతి మాట కూడా దేవుడి నోటి నుంచి వచ్చినట్టుగానే భావించాలన్నమాట. అంత అహంభావం ఏ మత గురువుకి పనిచేయదు. రంజిత్ ఓఫిర్ గారిని పిడి సుందరరావు గారు అవహేళన చేస్తూ ఆయన రంజిత్ ఓఫిర్ కాదు రంజిత్ ఓఫియర్ అని చెప్పి కామెంట్లు చేశారు. అలాగే పిడి సుందరరావు గారు తనని తాను జయశాలి అని పిలుచుకుంటాడు. ఆయన తన పుస్తకాల మీద కూడా రాసుకుంటాడు జయశాలి పిడి సుందరరావు అని. పిడి సుందరరావు గారిని ఉద్దేశించి రంజిత్ ఓఫిర్ గారు ఏమన్నారు, ఆయన జయశాలి కాదు భయశాలి అన్నాడు. అంటే వాళ్లలో వాళ్లే వేరువేరు దుకాణాలు పెట్టుకుని తమ స్వీయ ప్రయోజనాల కోసం వేరువేరు సంఘాలను నడుపుకుంటూ బైబిల్కి తమకు చిత్తం వచ్చినట్టుగా వ్యాఖ్యానాలు చేసుకుంటూ ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు వీడియోలు చేయడం జరుగుతుంది. వీటన్నిటికీ విలువ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా? ఈ సందర్భంగా నాకు కౌంటర్లు ఇచ్చేటువంటి క్రైస్తవ మిత్రులకి కొన్ని సూటి ప్రశ్నలు వేయదలుచుకున్నాను. బైబిల్ని మీరు దైవ గ్రంథం అని ఎలా నమ్ముతున్నారు? ఇతర మతాల్లో ఉన్న గ్రంథాలు కూడా తమను తాము దైవ గ్రంథాలుగా ప్రకటించుకున్న మాట వాస్తవమా కాదా? ఖురాన్ అలా ప్రకటించుకోలేదా? భగవద్గీత అలా ప్రకటించుకోలేదా? వేదాలు అపౌరుషేయాలని చెప్పి హిందువులు నమ్మడం లేదా? మరి దేవుడి గ్రంథాలుగా భావిస్తున్న గ్రంథాలు అనేక మతాల్లో ఉండగా మీ మతం నమ్ముతున్నటువంటి బైబిల్ని దైవ గ్రంథంగా మీరు స్వీకరించడానికి, నమ్మడానికి, విశ్వసించడానికి ప్రధాన కారణం ఏమిటి? మీరు దైవ గ్రంథాలను చెబుతున్న ఇతర మత గ్రంథాలను కూడా చదివారా? ఆ గ్రంథాలను కూడా చదివితే వాటిని దైవ గ్రంథాలు కాదు అని ఏ కారణాలతో మీరు కొట్టివేశారు? మీ బైబిల్లో చెప్పిన దేవుడే నిజ దేవుడు అని చెప్పి మీరు ఎలా నిర్ణయానికి వచ్చారు? ఇతర దేవుళ్ళ గురించి మీరు పరిశీలన జరిపారా? ఇతర దేవుళ్ళు నిజమైన దేవుళ్ళు కాదు, మా మతంలో చెప్పిన దేవుడే నిజమైన దేవుడు అనే నిర్ధారణకు మీరు ఎలా వచ్చారు? మీరు క్రైస్తవ కుటుంబంలో పుట్టడం వల్ల క్రైస్తవ మతంలో కొనసాగుతున్నారా? లేక ఇతర మతాలన్నింటినీ పరిశీలించి అవన్నీ తప్పు అని నిర్ధారణకు వచ్చిన తర్వాత క్రైస్తవ మతంలోకి మారారా?
మీరు క్రైస్తవ మతంలోకి మారిన తర్వాత ఆ మతం పేరు మీదుగా ఏ లబ్ధి పొందకుండానే క్రైస్తవ మత ప్రచారం చేస్తున్నారు? దశమ భాగాలు తీసుకోకుండా, విదేశీ నిధులకు ఆశించకుండా క్రైస్తవ మత ప్రచారం చేస్తున్న మత గురువులు క్రైస్తవంలో ఎంతమంది ఉన్నారు? దయచేసి ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పే ప్రయత్నం చేసి ఆ పైన నా వీడియోలు కౌంటర్లు చేస్తే బాగుంటుంది. ఇందాక నేను చెప్పినట్టుగా కొంతమంది అబ్బే అది దేవుడు చెప్పిన వచనం కాదు, ఆ రచయిత రాసింది అని చెప్తే దాన్ని సమాధానంగా స్వీకరించడానికి క్రైస్తవులే ఒప్పుకోరు చాలామంది. దేవుడు ఆ మాట చెప్పాడా లేదా అన్నదాన్ని పక్కన పెడితే, నీ పసిపిల్లలను బండకేసి కొట్టుడు అని చెప్పి దేవుడు చెప్పిన వచనంలాగే ఇబ్బంది కలిగించేటువంటి అనేక వచనాలు దేవుడు చెప్పినట్టుగా బైబిల్ చెబుతోంది. అసలు బైబిల్ దేవుడికి ఉన్న లక్షణాలు ఏమిటి, ఆయన స్వభావ స్వరూపాలు ఏమిటి అన్న విషయాల్ని పరిశీలిస్తే సాధారణ మానవుడి కంటే హీనమైన వ్యక్తిత్వం బైబిల్ దేవుడిలో కనిపిస్తుంది. అంటే నేను ఇలా అన్నా అని చెప్పి మీరు బైబిల్లో చెబుతున్న దేవుణ్ణి దేవుడిగా అంగీకరిస్తున్నారా అని చెప్పి పిచ్చి ప్రశ్న వేయవద్దు. క్రైస్తవులు నమ్ముతున్నారు కాబట్టి బైబిల్లో ఉన్న దేవుడికి ఏ లక్షణాలు ఉన్నాయి, ఏ స్వరూపాలు ఉన్నాయి, ఏ స్వభావాలు ఉన్నాయి అన్న దాని మీద ప్రత్యేకించి ఒక జాబితా తయారు చేయడం కోసమే నేను బైబిల్ని 3 సార్లు చదివాను ఇటీవల కాలం. అందులో దేవుడి లక్షణాలుగా ఒక 1000కి పైగా అంశాలని నేను లిస్ట్ అవుట్ చేసి నా పుస్తకాల్లో రాయడం జరిగింది. అందులో అనేక దుర్మార్గమైన లక్షణాలు కూడా దేవుడికి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. మరి అలాంటి విషయాల్ని చర్చిస్తూ ఇందాక వడ్డే నవీన్ కుమార్ గారు నా వీడియోల్లో తప్పుపట్టిన అంశాలని కూడా మరోసారి ఎత్తి చూపుతూ భవిష్యత్తులో మరిన్ని వీడియోలు చేసే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పటికే వీడియో పెద్దదైంది కాబట్టి ఇక ఎక్కువగా వ్యాఖ్యానం చేయదలుచుకోలేదు. సెలవు.